Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందుకి డబ్బులు ఎక్కడా దొరకకపోవడంతో ఇక చందు చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, డబ్బులు ఎంత ప్రయత్నించినా ఎక్కడా దొరకలేదు. చూడు ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. మీది ఫైనాన్స్ వ్యాపారమే కదా, ఎవరో ఒకరు మీ నాన్నకు తెలిసి ఉంటారు కదా, వాళ్ళని అడిగి చూడమను అని చందు చెప్పగానే అప్పుడు శ్రీవల్లి, అదేంటి బావా, తీరా పెళ్ళి రెండు రోజులుందనంగా ఇలా చెప్పావు, నువ్వు డబ్బు పంపిస్తావని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, కానీ ఇప్పుడు ఇలా చేశావేంటి అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, ఏం చేయను శ్రీవల్లి, ఎంత ప్రయత్నించినా డబ్బు ఎక్కడా దొరకలేదు అని చెప్పి ఇక ఫోన్ పెట్టేశాడు. శ్రీవల్లి మాత్రం చందు చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి బావ డబ్బు పంపిస్తాడనుకుంటే ఇప్పుడు దొరకలేదని చెప్తున్నాడు, ఏం చేయాలి అని చెప్పి శ్రీవల్లి వెంటనే ఆ లమ్మను పిలుస్తుంది. ఇక ఇంతలోనే భాగ్యం అక్కడికి వచ్చి ఏంటమ్మి ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మా డబ్బు ఎక్కడా దొరకలేదంట, మనల్ని ఎక్కడో ఓ చోటో అడ్జస్ట్ చేసుకోమని చెప్తున్నాడు అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటే డబ్బు పంపిస్తాడు, అల్లుడి చేతే ఈ పెళ్లి జరిపించవచ్చు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇలా అయిపోయిందేంటి, ఏం చెయ్యాలి అని చెప్పి భాగ్యం ఒక ప్లాన్ శ్రీవల్లికి చెప్తుంది. ఇక దాంతో శ్రీవల్లి, సరే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి శ్రీవల్లి వెంటనే తన ఫోన్ తీసి చందుకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో చందు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు శ్రీవల్లి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు బాబా, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, నిన్ను తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను, కానీ ఈ పెళ్లి జరగదని తెలిస్తే నాకు చాలా బాధగా ఉంది, ఏదో ఒకటి నువ్వే చెయ్యి అని చెప్పి శ్రీవల్లి కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన చందు, సరే శ్రీవల్లి, ఏదో ఒక చోట నేనే ప్రయత్నిస్తాను, నువ్వేమీ బాధపడకు అని చెప్పి ఇక శ్రీ చందు ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇదిలా ఉండగా విశ్వ మాత్రం ఎలాగైనా చందు పెళ్ళి ఆపాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా ఆ చందుగాడి పెళ్ళి ఎలా ఆపాలి, ఏం చేస్తే వాడి పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో విశ్వాకి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ శ్రీవల్లిని కిడ్నాప్ చేస్తేనే చందుగాడి పెళ్ళి ఆగిపోతుంది అని తెలుసుకొని వెంటనే విశ్వ తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో ఆ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బాబు అనగానే అప్పుడు విశ్వ, చూడండి మీరు నా ఫ్రెండ్స్ కదా, ఏది కావాలన్నా అది నాకు చేసి పెడుతున్నారు, నేను డబ్బిస్తున్నాను, చూడండి ఇప్పుడు నేను ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, వెంటనే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి నేను చెప్పిన ప్లేస్కి తీసుకురండి అని విశ్వ అనగానే అప్పుడు వాళ్ళు ఎవరు ఫ్రెండ్ ఆవిడ అని చెప్పేసరికి అప్పుడు విశ్వ, ఇంకెవరు, ఆ రామరాజు కాబోయే కోడలు, ఆవిడని కిడ్నాప్ చేసి తీసుకువస్తే ఇక ఆ చందుగాడి పెళ్ళి ఆగిపోతుంది, మా అత్త సంతోషంగా ఉంటుంది అని విశ్వ అంటాడు. అప్పుడు ఆ రౌడీలు, వద్దుండి, ఆ రామరాజుతో అంటే మామూలు మాటలు కాదు, ఈ విషయం రామరాజుకి తెలిసిపోతే మమ్మల్ని చంపేస్తాడు అని రౌడీలు చెప్పగానే అప్పుడు విశ్వ, చూడండి మీకేమి జరగకుండా నేను చూసుకుంటాను కదా, ముందు మీరు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయండి అని విశ్వ అంటాడు. ఇక దాంతో ఆ రౌడీలు సరే సార్ అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తారు. విశ్వ మాత్రం చాలా సంతోషంగా ఉంటాడు. ఇంతలో భద్రావతి విశ్వ దగ్గరికి వచ్చి, ఏరా అంత సంతోషంగా ఉన్నావేంట్రా, ఆ ఒక పక్క ఆ రామరాజింట్లో పెళ్లి పనులన్నీ చాలా ఆనందంగా సంతోషంగా చేస్తూ ఉంటున్నారు, అది చూస్తూ ఉంటే నాకు చాలా కోపంగా ఉంది, నువ్వు మాత్రం వాడి పెళ్ళి ఆపుతానని ఎంతో పెద్దగా చెప్పి ఇప్పుడు మాత్రం నవ్వుకుంటూ రూమ్లో కూర్చున్నావా చి అని చెప్పి భద్రావతి తిడుతూ ఉంటే అప్పుడు విశ్వ, చూడత్తా ఎందుకు అంత తొందరపడుతున్నావు, ఆ చందుగాడి పెళ్ళి ఎట్లాగో జరగదు, అందుకు నేనున్నాను కదా అని విశ్వ చెప్పగానే అప్పుడు భద్రావతి, ఎలారా ఎలా ఆపుతున్నావు అని విశ్ భద్రావతి అంటుంది. అప్పుడు విశ్వ, చూడత్తా ఏదో ఒకటి చేసి ఆ చందుగాడి పెళ్ళి ఆపేస్తాను, అప్పుడు నీ మేనల్లుడంటే ఏంటో నీకు చూపిస్తాను అని చెప్పి ఇక విశ్వ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది గమనించిన భద్రావతి, ఒరే విశ్వ, వాడి పెళ్ళి ఆగిపోతే ఇక ఆ రామరాజు మాత్రం కుల్లి కుల్లి చేస్తాడు, అది చూసి నేను చాలా సంతోషపడతాను, ఆ రామరాజు కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండొద్దురా, నాకు కావలసింది అదే అని భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే శ్రీవల్లి చందుని కలిసి ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి ఒంటరిగా వెళ్ళడం చూసిన ఆ రౌడీలు మాత్రం, ఒరేయ్ అదికోరా ఆ అమ్మాయినే మనం కిడ్నాప్ చేసేది, పదండిరా అని చెప్పి ఇక ఆ రౌడీలు శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి శ్రీవల్లి ఎదురుగా నిలబడతారు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏయ్ ఎవర్రా మీరు, దారికి అడ్డుగా వచ్చారేంటి, అడ్డు తప్పుకోండి అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీలు, చూడమ్మా అడ్డు తప్పుకోవడానికి రాలే, నిన్ను అడ్డు తప్పించడానికే వచ్చాం, ముందు ఈ లోకంలోనే నిన్ను లేకుండా చేస్తే ఆ చందుగాడి పెళ్ళి ఆగిపోతుంది, మాకు కావలసింది అదేగా అని చెప్పి ఆ రౌడీలు తన దగ్గర ఉన్న ఆ కత్తిని తీసుకొని శ్రీవల్లిని పొడవబోతూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి వెంటనే అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక అలా దూ కాస్త దూరం పరిగెత్తేసరికి అక్కడ శ్రీవల్లి కాలికి ఒక రాయి తగిలి కింద పడిపోతుంది. దాంతో ఆ రౌడీలు శ్రీవల్లి చుట్టుముట్టి, ఎక్కడికి వెళ్తావే, మా నుంచి నువ్వు తప్పించుకోలేవు, చూడు నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్తేనే ఇక ఆ చందుగాడి పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి ఇక ఆ రౌడీలు శ్రీవల్లిని పట్టుకొని కిడ్నాప్ చేసి ఒక పాడుబడ్డ బంగ్లాలో బంధిస్తారు. ఇక అప్పుడు శ్రీవల్లి, ఏ వదలరా, మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా, అసలు మీరు నన్ను కిడ్నాప్ చేయడం ఏంట్రా, ఎవరు మీరు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీలు, చూడు నువ్వు నోరు మూసుకో, నోరు మూసుకొని కూర్చో, ఒరే దీని నోటికి ప్లాస్టర్ ఏంట్రా అని చెప్పి అనగానే ఇక ఒక అతను అందులో ప్లాస్టర్ తీసి శ్రీవల్లి నోరికి ప్లాస్టర్ వేస్తాడు. ఇక ఇంతలో రౌడీలు వెంటనే విశ్వాకు ఫోన్ చేసి, చూడండి సార్, మీరు చెప్పినట్టే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి ఇక్కడ బంధించాం అని చెప్పగానే అప్పుడు విశ్వ చాలా సంతోషపడుతూ, ఒరే వెంటనే నేను అక్కడికి వచ్చేస్తున్నాను, మీరు అక్కడే ఉండండి అని చెప్పి ఇక విశ్వ ఫోన్ పెట్టేసి వెంటనే శ్రీవల్లి దగ్గరికి వెళ్తాడు. ఇక విశ్వాన్ని చూసిన శ్రీవల్లి, నువ్వా, నువ్వు నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి, అసలు నీకు నాకు ఎటువంటి గొడవలు లేవు కదా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, లేదు నీకు నాకు ఎటువంటి గొడవలు లేవు, కానీ నువ్వు ఆ చందుగాన్ని పెళ్లి చేసుకోబోతున్నావు కదా, అందుకే ఆ పెళ్లి ఆపడానికే నిన్ను కిడ్నాప్ చేశాం అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, చూడండి ప్లీజ్ మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు నిన్ను వదిలేయడానికి కిడ్నాప్ చేయలేదు అని చెప్పి ఇక వెంటనే విశ్వ తన దగ్గర ఉన్న ఆ తాలిబొట్టుని శ్రీవల్లికి చూపిస్తాడు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏయ్ నువ్వేం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా, అది ఇప్పుడు ఎందుకు అనగానే అప్పుడు విశ్వ, చూడు ఇది ఇప్పుడు నీ మెడలో కడితేనే వాడి పెళ్ళి ఆగిపోతుంది, ఇక వాళ్ళ కుటుంబం చాలా బాధపడుతుంది, అది చూసి మా అత్త సంతోషపడాలి, కావలసింది అదే అని చెప్పి ఇక విశ్వ తన దగ్గర ఉన్న ఆ తాళిని తీసి శ్రీవల్లి మెడలో బలవంతంగా తాళి కట్టబోతూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి, ప్లీజ్ అండి నా బ్రతుకు అన్యాయం చేయొద్దు, ప్లీజ్ మీకు దండం పెడతాను అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు విశ్వ చెప్పినా వినకుండా వెంటనే శ్రీవల్లి మెడలో బలవంతంగా తాళి కడతాడు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక చందు మాత్రం శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే మిల్లు గుమస్తా చందుకి ఫోన్ చేస్తాడు. ఇక గుమస్తా నుండి ఫోన్ రావడంతో చందు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అనగానే అప్పుడు ఆ గుమస్తా, చూడండి సార్, మన మిల్లుకి చాలా డబ్బులు వచ్చాయి, వెంటనే మీరు వెళ్ళి వచ్చి తీసుకువెళ్ళండి సార్, సార్కు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పగానే అప్పుడు చందు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే తన మనసులో, అవును ఈ డబ్బు తీసుకువెళ్ళి శ్రీవల్లి వాళ్ళకి ఇస్తే ఈ పెళ్ళి జరుగుతుంది, నాన్న సంతోషపడతాడు, ఈ పెళ్ళి జరిగిన తర్వాత అన్ని విషయాలు నాన్నతో చెప్పేస్తాను అని చెప్పి ఇక చందు సరేనండి నేను వచ్చి తీసుకువెళ్తాను అని చెప్పి చందు ఫోన్ పెట్టేస్తాడు. ఇక చందు చాలా సంతోషపడుతూ ఈ డబ్బు తీసుకువెళ్ళి వెంటనే శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చేస్తాను, ఈ విషయం శ్రీవల్లికి ఫోన్ చేసి చెప్పేస్తాను అని చెప్పి ఇక చందు తన ఫోన్ తీసి వెంటనే శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. ఇక శ్రీవల్లి ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో చందు ఇదేంటి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి అని చెప్పి చందు చాలా కంగారు పడుతూ వెంటనే ఈ డబ్బు తీసుకొని భాగ్యం ఇంటికి వెళ్తాడు. ఇక చందును చూసిన భాగ్యం, అదేంటి బాబు నీకోసమే శ్రీవల్లి నీ దగ్గరికి వచ్చింది కదా, మరి నువ్వు ఒంటరిగా ఇక్కడికి వచ్చావేంటి అని భాగ్యం అనేసరికి అప్పుడు చందు కంగారు పడుతూ, అదేంటండి నాతో మాట్లాడిన తర్వాత ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పాను కదా, మరి ఇంకా ఇంటికి తిరిగి రాలేదా అని చందు అనగానే అప్పుడు భాగ్యం, లేదు బాబు ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి ఇక చందు భాగ్యం అందరూ కలిసి శ్రీవల్లిని వెతకడానికి బయలుదేరుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి ఎక్కడ ఉందో ఎంత వెతికినా దొరకకపోవడంతో చందు చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక వెంటనే చందు, ఈ పని ఆ విశ్వగాడిదే, నా పెళ్ళి ఆపడానికే ఆ విశ్వగాడు ఇలా చేసి ఉంటాడు అని చెప్పి ఇక చందు అనుకుంటూ ఉంటాడు. ఇక చందు ఎలాగైనా విశ్వాన్ని నిలదీయాలని ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఇక చందు ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే విశ్వ శ్రీవల్లిని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చి చూసేసరికి శ్రీవల్లి మెడలో విశ్వ బలవంతంగా తాళి కట్టడంతో చందు రామరాజు ఒక్కసారి స్టన్ అవుతారు. ఇదేంటి శ్రీవల్లి మెడలో తాళి ఉందేంటి అని చెప్పి ఇక చందు అనుకుంటూ, ఒరే విశ్వ ఏం జరిగిందిరా అని అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు నీ పెళ్ళి ఆగాలి అంటే నాకు ఇంతకంటే వేరే మార్గం కనిపించలేదు, అందుకే నీ పెళ్ళి ఆపడానికే నేను శ్రీవల్లి మెడలో బలవంతంగా తాళి కట్టాను అని చెప్పి విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న చందు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే వేదవతి, రామరాజు అందరూ కూడా బయటికి వస్తారు. ఇక విశ్వ శ్రీవల్లిని అలా చూసి అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే శ్రీవల్లి రామరాజు దగ్గరికి వచ్చి, మామయ్య వీడు నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు, ఈ తాళిని నా మెడలో నుంచి తీసేసి నేను చందుని పెళ్లి చేసుకుంటాను అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు రామరాజు, చూడమ్మా జరిగిందేదో జరిగిపోయింది, వాడు నా కొడుకు పెళ్లిని ఆపాలనే నిన్ను తీసుకువెళ్ళి బలవంతంగా తాళి కట్టాడు, చూడు ఆ తాళి ఇక నీ మెడలో నుంచి తీయవద్దు, వాడితోనే వెళ్ళిపో అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఇంతలోనే భద్రావతి, సేనాపతి అందరూ కూడా బయటికి వస్తారు. ఇక వాళ్ళని రామరాజును చూసిన భద్రావతి చాలా నవ్వుతూ సంతోషపడుతూ ఉంటుంది. ఏ రామరాజు, నీ కొడుకు ఆ పెళ్ళి ఆగిపోయిందని బాధపడుతున్నావా? చూడు నీ కొడుకు పెళ్ళి ఆపడానికే మేమందరం ఇలా ప్లాన్ వేశాం, నీ కుటుంబం ఎప్పుడూ బాధపడుతూనే ఉండాలి, అది చూసి నేను సంతోషపడుతూ ఉండాలి అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు వేదవతి వెంటనే భద్రావతి దగ్గరికి వచ్చి భద్రావతి చెంప పగలగొడుతుంది. అసలు నీకు ఏం ద్రోహం చేశాననే నా కుటుంబం మీద ఇంతలా పగ పెంచుకున్నావు?
నా కొడుకు పెళ్ళి ఆపాలని ఇంతకి తెగిస్తారా అని చెప్పి ఇక వేదవతి బాధపడుతూ ఉంటే అప్పుడు భద్రావతి, ఏంటి అంతలా బాధపడుతున్నావు? ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నువ్వు వాడితో లేచిపోయినప్పుడు నేను కూడా ఇలాగే బాధపడ్డాను. ఇప్పుడు వాడి కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళినప్పుడు అప్పుడు కూడా ఇలాగే బాధపడ్డాను. బాధ అంటే ఏంటో ఇప్పుడు నీకు తెలిసొచ్చిందా? చూడు, నువ్వు నా దగ్గర మాట్లాడే అర్హత కూడా నీకు లేదు, ముందిక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక భద్రావతి వేదవతిని నెట్టేస్తుంది. దాంతో వేదవతి కింద పడిపోతూ ఉండగా ఇక అది చూసిన రామరాజు వెంటనే వేదవతిని పట్టుకుంటాడు. ఇక రామరాజు, ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా? నీ పంతం కోసం నా కొడుకు పెళ్ళినే ఆపాలని చూస్తావా? ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక రామరాజు పదండిరా లోపలికి వెళ్దాం అని చెప్పి ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక భద్రావతి మాత్రం, రేవతి నువ్వు హారతి తీసుకొని వచ్చి విశ్వాని శ్రీవల్లిని ఇంట్లోకి తీసుకువెళ్ళు అనగానే అప్పుడు రేవతి హారతిచ్చి విశ్వాని శ్రీవల్లిని ఇంట్లోకి తీసుకువెళ్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఒరే దుర్మార్గుడా, నువ్వు వాళ్ళ ఇంటి మీద కోపంతో నా మెడలో బలవంతంగా తాళి కట్టి నా జీవితాన్ని నాశనం చేశావు కదరా, నీకు నేను ఏం అన్యాయం చేశానురా అని చెప్పి శ్రీవల్లి తిడుతూ ఉంటే అప్పుడు విశ్వ మాత్రం, చూడు నువ్వు ఆ చందుగాన్ని పెళ్లి చేసుకోవాలనుకోవడమే పెద్ద తప్పు, అందుకే నేను ఇలా చేశాను, నోరు మూసుకొని పడి ఉండు అని విశ్వ అంటాడు. ఇక ఇంతలో విశ్వ నానమ్మ అక్కడికి వచ్చి విశ్వ చెంప పగలగొడుతుంది. ఇక అది చూసిన విశ్వ నానమ్మ అంటూ ఉంటే అప్పుడు శారదాంబ మాత్రం, ఒరేయ్ నువ్వు ఎంత నీచుడురా, వాళ్ళ మీద ఉన్న పగతో నువ్వు ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తావా, ఈ అమ్మాయి మెడలో బలవంతంగా తాళి కడతావా అని చెప్పి ఇక శారదాంబ విశ్వాన్ని కొడుతుంది. ఇక దాంతో రేవతి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అమ్మ వీళ్ళు ఇలాగే చేస్తారు, నువ్వు ఇక బాధపడకమ్మా, జరిగిందేదో జరిగిపోయింది అని చెప్పి ఇక రేవతి శ్రీవల్లిని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఈ విధంగా చందు పెళ్ళి ఆపడం కోసం శ్రీవల్లి మెడలో బలవంతంగా తాళి కట్టిన విశ్వ, విశ్వ చెంప పగలగొట్టిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.